తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ. చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళగా కొలిచెదమమ్మ. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళగా కొలిచెదమమ్మ. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలిగెదము. కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలిగెదము. మానవులంతా సమానమంటూ మమతను సమతను పెంచెదము. మానవులంతా సమానమంటూ మమతను సమతను పెంచెదము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. తెలుగు జాతికి అభ్యుదయము, తెలుగు జాతికి అభ్యుదయము, నవభారతికి నవోదయము. తెలుగు జాతికి అభ్యుదయము, నవభారతికి నవోదయము. భావి పౌరులం మనం మనం, భావి పౌరులం మనం మనం, భారత జనులకు జయం జయం. భావి పౌరులం మనం మనం, భారత జనులకు జయం జయం. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ. చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళగా కొలిచెదమమ్మ. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మ.
తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలుగెదము. కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలుగెదము. మానవులంతా సమానమంటూ మమతను సమతను పెంచెదము. మానవులంతా సమానమంటూ మమతను సమతను పెంచెదము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము.